ముఖం చూసి బొట్టు పెట్టాలన్న పద్ధతి తెలియకుంటే ఎంత ప్రమాదం అవుతుందో ఎరక చెప్పే ముచ్చటే ఇది. ఇక చూడు, కారు దిగి పెట్రోల్ కొడుతున్న వాళ్ళ దగ్గర పోయి ఈ సార్ ఏం చేస్తాడో, అయ్యో గట్ల ఒట్టొట్టిగానే కొడుతుండేంది, ఏమన్నారాలు ఎందుకు కొడుతున్నారంటే సారు కారు కంటే ముందే ఎనుకున్న కార్లా గ్యాస్ నింప చూసిండట ఈ బంకు ఉద్యోగి. ఏమ్రో నేను ఎవరనుకుంటున్నావు, ఈ జిల్లా ఎస్డిఎం ను నన్నే పట్టించుకోవారా అని దబాయించబోతే, సార్ మీరు కార్ క్యాబ్ తీయలేదు సార్ అని నచ్చ చెప్పబోతే వినకుండా నూకేసిండు. ఇంతలోనే పక్కకెళ్ళి ఇంకో స్టాఫ్ మెంబర్ వచ్చి ఏమైంది సార్ ఏమైంది ఎందుకు అట్లా కొడుతున్నారు అని అడగబోతే చెంప మీద ఒక్కటి సరిచిండు. ఆయన ఊకుంటాడా, మరవాడి ఆయన కూడా కొట్టబోయిండు. సారుకు ఇంకింత మండినట్టుంది, నేను ఇక్కడ ఎస్డిఎం నని చెప్పినా వినరారా మీరు అనుకుంటా బండబూతులు తిట్టిండు. సారు పేరు చోటులాల్ శర్మనట, రాజస్థాన్ రాష్ట్రం బిల్వారా జిల్లాల సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ అట. ఇక కార్ల సారోళ్ళ మేడం పిల్లగాళ్ళంతా ఇంటొస్తున్నారు. ఆమె ముంగట సారు పవర్ స్టీరింగ్ ఫెయిల్ అయితే ఈగోమీటర్ హట్ కాదా? అంతల్నే మేడం కూడా కిందికి దిగి వాళ్ళని నోటికొచ్చినట్టు తిట్టింది. ఈడికే ఒడవలే, ముగ్గురు మీద కేసు పెట్టించి జైలు లేపించిరట.